హాయ్, నమస్తే, welcome to my channel. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనకి శారీరక వికాసం కావాలంటే ఆరోగ్యం బాగా ఉండాలి కదా. ఈ రోజుల్లో చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటిలో అధిక బరువు, డయాబెటీస్, గుండె జబ్బుల ముప్పు పెరుగుతుంది. శారీరక శ్రమకు దూరంగా ఉండటం వలన అనేక వ్యాధులు వస్తున్నాయి. అయితే అందరూ చేయగలిగే ఈజీ వ్యాయామం వాకింగ్. ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైన వ్యాయామం. ఇక ఈ రోజుల్లో బరువు తగ్గడంతో పాటు మిగతా వ్యాధులు రాకుండా ఉండటం కోసం చాలామంది అడుగుల లెక్కన నడుస్తున్నారు. రోజుకి పదివేల అడుగులు నడవటానికి చాలామంది టార్గెట్ పెట్టుకుంటున్నారు. అయితే దీనికి మించి ఆలోచించాలని the Lancet అధ్యయనం చెప్తుంది. అడుగులు లెక్కేసుకుని నడిస్తే సరిపోదని, ఎలా నడుస్తున్నాం అన్నది ముఖ్యమని తెలుసుకోవాలి. బిజీగా ఉన్న రోజుల్లో పదివేల అడుగుల లక్ష్యాన్ని పూర్తి చేయడం సాధ్యం కాకపోవచ్చు. అది కూడా క్రమం తప్పకుండా అంటే ఇంకా చాలా కష్టం. లాన్సెట్ ఇటీవల జరిపిన అధ్యయనంలో ఏడు వేల అడుగుల లక్ష్యం కూడా ఆరోగ్యానికి మంచిదని తేలింది. అంటే మీరు రోజు ఏడు వేల అడుగులు నడవటం ద్వారా క్యాన్సరు, గుండె జబ్బులు, డిమోషన్ వంటి వ్యాధులు నివారించవచ్చు. అంతేకాకుండా బరువు తగ్గొచ్చు. మీరు ప్రతిరోజు నడవటం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేయొచ్చు. ఇది మధుమేహం, రక్తపోటుని, అనేక రకాల గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఒత్తిడిని దూరంగా ఉంచడానికి వాకింగ్ బెస్ట్ ఆప్షన్. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జామా నెట్వర్క్ ఓపెన్ హెల్త్ జర్నల్లో పబ్లిష్ అయిన ఒక అధ్యయనం ప్రకారం ఏడు వేల నుంచి పదివేల అడుగులు నడిచే మధ్య వయస్కులైన పెద్దల్లో మరణ ప్రమాదం యాభై నుంచి డెబ్బై శాతం తగ్గింది. అడుగులు కాదు, వాకింగ్ టెక్నిక్ ముఖ్యం. మీరు ప్రతిరోజు ఒకే వేగంతో నడిస్తే శరీరం దానికి అనుగుణంగా మారుతుంది. ఇంటర్వల్ వాకింగ్ మీకు మంచి ప్రయోజనాలను ఇస్తుంది. ఇందుకోసం కొంచెం సేపు నెమ్మదిగా నడవండి. ఆ తర్వాత బ్రిస్క్ వాకింగ్ చేయండి, అంటే వేగంగా నడవండి. జర్నల్ ఆఫ్ అప్లైడ్ ఫిజియాలజీ ప్రకారం మూడు నిమిషాల పాటు నెమ్మదిగా నడుస్తూ ఆ తర్వాత మూడు నిమిషాలు వేగంగా నడవటం వల్ల రక్తపోటు మెరుగుపడడంతో పాటు ఫిట్నెస్ స్థాయిలు మెరుగుపడ్డాయి. ఇంటర్వల్ వాకింగ్ వల్ల హృదయ స్పందన రేటు పెరుగుతుంది, స్టామినా కూడా పెరుగుతుంది. ఇది కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది, అంటే బరువు తగ్గడంలో సాయం చేస్తుంది. అంతేకాకుండా కీళ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ టెక్నిక్ కూడా ప్రభావంగా ఉంటుంది. చూడండి, ఒక నిమిషం వేగంగా పరిగెత్తండి, ఆ తర్వాత రెండు నిమిషాలు నెమ్మదిగా నడవండి. ఇరవై ముప్పై నిమిషాలు ఇలా రిపీట్ చేస్తూ ఉండండి. నెమ్మదిగా నడిచి వేగంగా రన్నింగ్ చేయడం వల్ల మీకు కొత్త ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా నడిచేటప్పుడు శ్వాస తీసుకుని వదలటం కూడా చాలా ముఖ్యం. నడకతో పాటు కొన్ని కదలికలు చేయడం కూడా చాలా ముఖ్యం. నడిచేటప్పుడు భుజాలని రొటేట్ చేయడం, కాళ్ళు చాపి కూర్చుని నిలబడటం లాంటివి చేయడం కూడా చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. పదివేల అడుగుల రూలు ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
అయితే దూరం వ్యక్తి నుంచి వ్యక్తికి మారచ్చు. ఇది దశల పొడవు, నడక వేగాన్ని బట్టి మారుతూ ఉంటుంది. వేగంగా నడిచేవారు ఎక్కువ అడుగులు వేస్తారు. పంతొమ్మిది వందల అరవైలో జపాన్లో జరిగిన మార్కెటింగ్ ప్రచారం నుంచి ఈ పదివేల అడుగులు అనే సంఖ్య ఉద్భవించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు టోక్యో ఒలింపిక్స్కి ముందు పెడోమీటర్ ప్రారంభించారు. మాన్పో కే అంటే పదివేల అడుగులు. ఇది అక్కడి నుంచి వెలుగులోకి వచ్చింది. అప్పటి నుంచి రోజు పదివేల అడుగులు నడిస్తే మంచిదని నమ్ముతున్నారు. అయితే అడుగులు లెక్కేసుకుని నడవడం కన్నా వాకింగ్ టెక్నిక్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రకృతిలో కాసేపు నడవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని అందిస్తుంది. కేవలం ఐదు నిమిషాల పాటు ప్రకృతిలో నడిస్తే నాడీ వ్యవస్థపై పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఉదయం లేదా సాయంత్రం కాసేపు ప్రకృతి మధ్య నడిచి టెన్షన్ టెన్షన్లను దూరం చేసుకోవాలి. ఇక వాకింగ్ చేసేటప్పుడు భంగిమ చాలా ముఖ్యం. వంగి నడవటం, ఫోన్ చూస్తూ వాకింగ్ చేయడం మానుకోవాలి. ఇంకా మీరు వాకింగ్ చేసేటప్పుడు పాదాలకి చెప్పులు, షూ లేకుండా వాకింగ్ చేయండి. ఫలితాలు చూస్తే షాక్ అవుతారు. కానీ కాళ్ళకి ఇలాంటివి ఏమీ ధరించకుండా వాకింగ్ చేస్తే శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాళ్ళకి చెప్పులు, షూ వేసుకోకుండా నేలపై నేరుగా నడవటాన్ని బేర్ ఫుట్ వాకింగ్ అంటారు. దీనివల్ల పాదాలు, కాళ్ళ కండరాలపై ఒత్తిడి పడుతుంది. దీంతో ఆయా భాగాలు మరింత శ్రమిస్తాయి. తద్వారా మరింత దృఢంగా మారుతాయి. ఆయా భాగాల్లో మొత్తం ఇరవై తొమ్మిది రకాల కండరాలు ఉంటాయి. అవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఎముకలు, కీళ్ళు, లిగమెంట్స్ దృఢంగా మారతాయి. దీంతో పాదాలు, మడమలకి బలం లభిస్తుంది. గాయాల బారిన పడకుండా ఉంటారు. బేర్ఫుట్ వాకింగ్ చేయడం వల్ల మోకాళ్ళు, తుంటి, వెన్నెముకకు సైతం వ్యాయామం అవుతుంది. దీంతో శరీరం సరిగ్గా బ్యాలెన్స్ కూడా అవుతుంది. మాటి మాటికి తూలి పడిపోయే పరిస్థితి ఉన్నవారు ఇలా బేర్ఫుట్ వాకింగ్ చేస్తే ఫలితం ఉంటుంది. బేర్ఫుట్ వాకింగ్నే గ్రౌండింగ్ లేదా ఎర్తింగ్ అని కూడా అంటారు. దీనివల్ల భూమికి మన పాదాలు నేరుగా తాకుతాయి. గడ్డి, మట్టి లేదా ఇసుకలో వాకింగ్ చేయొచ్చు. దీనివల్ల నాడీ మండల వ్యవస్థపై ప్రభావం పడుతుంది. ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసాల్ ప్రభావం తగ్గుతుంది. అధ్యయనాలు చెప్తున్న ప్రకారం ఇలా వాకింగ్ చేయడం వల్ల మంచి నిద్ర పడుతుంది. నిద్రలేమి నుంచి బయటపడచ్చు. ఒత్తిడి, ఆందోళన తగ్గి మైండ్ రిలాక్స్ అవుతుంది. మెదడుకి రక్తం సరఫరా మెరుగవుతుందని అధ్యయనాల్లో తేలింది. దీనివల్ల మెదడులో ఉండే నాడులు ఉత్తేజం చెందుతాయి. దీంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మతిమరుపు తగ్గుతుంది. బేర్ఫుట్ వాకింగ్ వల్ల శరీరంలో ఉండే వాపులు తగ్గిపోతాయి. భూమి నుంచి పాదాల ద్వారా ఎలక్ట్రాన్స్ మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఇవి శరీరంలో వాపులను తగ్గిస్తాయి.
ప్రీ రాడికల్స్ని నిర్మూలిస్తాయి. రోగనిరోధక వ్యవస్థని పటిష్టం చేస్తాయి. బేర్ఫుట్ వాకింగ్ చేయడం వల్ల శరీరం సహజసిద్ధంగా నడిచే భంగిమకి అలవాటు పడుతుంది. దీంతో పాదాలకు ఇన్ఫెక్షన్స్ రాకుండా అడ్డుకోవచ్చు. పాదాల కదలికలు సైతం సరిగ్గా ఉంటాయి. పాదాల వాపుల నుంచి బయటపడవచ్చు. అయితే బేర్ఫుట్ వాకింగ్ మంచిదే అయినప్పటికీ ఇలా వాకింగ్ చేసేవారు జాగ్రత్తలు పాటించాలి. నడిచే దారిలో పదునైన వస్తువులు లేకుండా చూసుకోవాలి, లేదంటే గాయాలు అవుతాయి. కొన్ని ప్రదేశాల్లో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాంటి ప్రదేశాల్లో బేర్ఫుట్ వాకింగ్ చేయకూడదు. బేర్ఫుట్ వాకింగ్ చేస్తే కొందరు అసౌకర్యానికి గురవుతారు. అలాంటి వారు కూడా బేర్ఫుట్ వాకింగ్ దూరంగా ఉండటం మంచిది. ఈ వ్యక్తిగత ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అలాంటి వాళ్ళు వైద్యుల సలహా తీసుకున్న తర్వాతే బేర్ఫుట్ వాకింగ్ చేయాలి. చివరిగా ఒక ప్రత్యేక విషయం చెప్పేది ఏమిటంటే, ఈ డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు మాత్రం బేర్ఫుట్ వాకింగ్కి చేయకూడదు. దానివల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది కాబట్టి. ఓకే, ఇవి ఈ వాకింగ్కి సంబంధించిన వివిధ రకాల ప్రయోజనాలు, వాకింగ్ చేసే విధానం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఎంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఉపయుక్తమైన అంశాల మీద నా యొక్క ఉపన్యాసాలకు ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.